CRDA కార్యాలయం రావటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
బ్రహ్మాండంగా అనిపిస్తుందండి. CRDA ఆఫీస్ ఇక్కడ పెడతాం, విజయవాడ కానీ ఇంకెక్కడ పోయే పని లేదు. మాకు ఇక్కడ అన్ని సౌకర్యాలు బాగుంటాయని అనుకుంటున్నాం. మాకు ఇంతకుముందు తుళ్ళూరు ఉంది ఆర్డినరీగా, ఇది కూడా శాశ్వతంగా కట్టారు, బాగుందండి. మాకు బాబు గారు ఇక్కడ కట్టడం మాకు బాగా ఆనందంగానే ఉంది.
అంటే APCRDA భవనాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ప్రారంభించడం ద్వారా రాజధాని పనులు తిరిగి ఊపందుకుంటాయని మీరు భావిస్తున్నారా?
బ్రహ్మాండంగా ఊపందుకుంటే ఇంకొక 20 రోజులు ఈ వాన కాడితే ఇప్పటికే బాగానే ఉంది. వచ్చి కాదనే వాళ్ళు వచ్చి చూడమని, రోడ్లో తిరిగి కారు వేసుకుని చూడమను, లేదా హెలికాప్టర్ వేసుకుని తిరగమను. జగన్ మూర్తులు కానీ వైఎస్ఆర్ వాళ్ళు ఎవరైనా ఉంటే తిరగమను. ఎక్కడ పని చేయట్లేదు చూడమను. ఎక్కడైనా తకతకలాడుతున్న పని ఇంకో 2-3 నెలలు ఉంటే 3 షిఫ్ట్లుగా కూడా చేస్తారు. రేత్రి మొగులు కూడా చేసేటట్టున్నారు. అంత స్పీడ్గా ఉంది పని, బ్రహ్మాండంగా ఉంది.
అంటే చిన్నపాటి వర్షానికే మునిగిపోతుంది అది ఇదని మాట్లాడుతున్నారు.
చిన్నపాటి వర్షానికే నేను చెప్పాలంటే వాళ్ళు ఉన్న వాళ్ళ మునిగి, మా ఊళ్ళో ఎక్కడ ఒక ఇల్లు మునిగారు కదా, ఒక్క మడి చచ్చిపోయారు కదా రాజధానిలో. వాళ్ళు ఎవరైనా కావాలంటే వాగులు వస్తాయండి, వరదలు వస్తాయి. ఎక్కడ లేవు నీళ్లు? విజయవాడకి ఎన్ని నీళ్లు వస్తున్నాయి ఇప్పుడు? వస్తాయి, మూడో రోజు పోతాయి. రాజధాని మునిగిపోయేది, రాజధాని మునిగిపోయేది, జనాలు చచ్చిపోయే పరిస్థితి మాత్రం అసలు లేదు. జగన్ కళ్యాణ్ ఉన్నాయో, బొత్స సత్యనారాయణ కళ్యాణ్ ఉన్నాయో కానీ ఎప్పుడైనా మీరు ఈ 10 సంవత్సరాల్లో ఇల్లు మునిగిపోయి ఏరు దిగిపోయి ఇలా నీళ్లు వచ్చి చచ్చిపోయాడని మాట ఒకటి చెప్పమను. ఉత్తదే ఆయన్ని దొంగ మాటలు చెప్పేది. తమ్మినేని సీతారాం గానీ, కొడాలి నాని గాని, వల్లభనేని వంశీ గాని వీళ్ళు మొత్తం చెప్పే దొంగ మాటలే. ఇది పల్ల ప్రాంతం అన్నారు, శ్మశానం అన్నారు, రకరకాలుగా అన్నారు. కానీ వాళ్ళు మొత్తం నాశనం అయిపోయారు. 51 సీట్లు పోయి 11 సీట్లకు వచ్చారు. ఈయన 21 పోయి 66కు వచ్చాడు. అది గుర్తుపెట్టుకుని రాజధాని బ్రహ్మాండం ఉంది బాబు గారు వచ్చిన తర్వాత. pawan kalyan గారు, బీజేపీ ఆయన మోడీ గారు ముగ్గురు కలవడం బాగా ఆనందంగా ఉంది, బాగా చేస్తున్నారు. ఏ క్లాస్ ఉంటది?
చంద్రబాబు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఏం చెప్తావు సమాధానం ఏం మాట్లాడదాం అనుకుంటున్నా?
ఎంత తేడా ఉండమంటే నక్కకు నాకు ఒక తేడా ఉంది. వాళ్ళ నాన్న చూసి ఒకసారి పొరపాటు పడి వేశారు. ఇంకా మళ్ళా గుర్తుండగా మాత్రం భూతాపితం అయిపోయినట్టే వైసీపీ పార్టీ నువ్వు ఏడని చెప్పుకో, మళ్ళీ ఇక వచ్చే సీనే లేదు. 175 నాయ, 175 నాయ అని ఇది సింహం అంట. సింహానికి వీళ్ళందరూ అడ్డం. సింహం సింహంగానే పోయింది. ఇప్పుడు సింహం పులి అయిపోవాలా, అది పిల్లి అయిపోయింది. 175 వస్తాయని వీళ్ళకి తెలుసు. ఆయన చెప్పడం నాకు వస్తాయని దడిపించాడు, ఇప్పుడు కూడా దడిపిస్తున్నాడు పోలీసుల్ని, ఉద్యోగస్తుల్ని.
మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాను అంటున్నాడు, మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాను అంటున్నాడు కదా.
నేనొస్తే ముఖ్యమంత్రి అయితే మీ బట్టలు ఉప్పు తెప్పిస్తా, ఎక్కడుండా పట్టుకొస్తా అని అంటున్నాడు. పట్టురమ్మను, ఇవన్నీ పట్టుకొస్తారు ఇంక తొందరలో, ఎక్కడున్నా పట్టుకొస్తారు. ఇప్పుడు ఈ కేసులకి ఎక్కడున్నా పట్టుకొస్తారు. అప్పుడే 10-12 కేసులు ఉన్నాయి, ఇప్పుడు ఈ ముందు కేసులు ఇంకా ఎక్కువ ఉన్నాయి. మొత్తాన్ని పట్టుకొస్తారు. ఎంతమంది పోయారు ఇప్పుడు లోపలికి? 48 మంది పోయారు, ఇంకా ఉన్నారు వచ్చేవాళ్ళు. ఏం బాగాలే బాబు గారి ప్రభుత్వం బాగుందండి, మాకు కావాల్సింది.
కార్యాలయం ప్రారంభించడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉందండి. ఈరోజు ఒక పండగ వాతావరణం లాగుందండి. ఎందుకంటే గతంలో ఎన్నో బాధలు చూసాం. ఆ బాధల్ని తట్టుకొని ఇవాళ CRDA ఒక అభివృద్ధిలోకి వచ్చేసింది ఇవాళ. ఎందుకంటే అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారే అభివృద్ధి. అట్లాంటి నాయకుడు ఇవాళ వచ్చి ఓపెనింగ్ చేస్తున్నారంటే ప్రజలు కానీ రైతులు కానీ ఎంతో ఆనందపడుతున్నారు ఇవాళ. ఎందుకంటే ఇంకా అభివృద్ధి చెందుతుంది, అభివృద్ధి స్టార్ట్ అయింది. మొన్నటి దాకా ఏంటంటే ఇంకా అక్కడ ఏ పనులు సాగలేదని అనుకుంటున్నారు. అయితే ఈ CRDA start అయిన తర్వాత ఎక్సలెంట్. ఇంకా ఎందుకంటే నిన్న నుంచి పేపర్లో చూస్తున్నారు, చూసి ఆనందపడుతున్నారు. అమ్మా ఇంకా మన బిల్డింగ్లు కూడా ఓపెన్ అవుతున్నాయి, ఒక్కొక్కటి ఒక్కటి స్టార్ట్ అయింది. ఈ వానలు తగ్గిన తర్వాత రోడ్లు కానీ ఇవన్నీ వేసిన తర్వాత ఇక్కడ ఏమైందంటే కొంత కరెంటు ఇవన్నీ వచ్చిన తర్వాత రైతులకి ఏంటంటే కొంతమంది కొంత తెలియదు. ఎందుకంటే ఇక్కడ ఏం కావాలంటే రోడ్డు కావాలి ముందు, తర్వాత కరెంటు కావాలి, తర్వాత అండర్ గ్రౌండ్ వాటర్ కావాలి, మున్సిపల్ వాటర్ కింద ఇది కావాలి. ఇవన్నీ చేస్తున్నారు. ఇవన్నీ చేస్తే కంపెనీలు ఆటోమేటిక్ అయ్యే వచ్చేస్తాయి. ఎందుకంటే అవి లేకపోతే ఏం చేసుకుంటారు ఇక్కడికి వచ్చి వాళ్ళు? అందుకని వాళ్ళు ఎన్నిటి కోసం ఎదురు చూస్తున్నారు. మనకి ఇక్కడేం కావట్లేదు, ఇక్కడేం కావట్లేదు, ఇక్కడేమైంది, ఇవన్నీ చాలా స్పీడ్గా చేస్తున్నారు.
అంటే గతంలో రాజధాని నిర్మాణ పనుల్ని జగన్మోహన్ రెడ్డి ఆపేశారు. రాజధాని రైతులు మీరు అందరూ ఉద్యమాలు చేశారు, రాష్ట్ర ప్రజలు మీకు మద్దతు ఇచ్చారు. ఇటు శాశ్వతంగా APCRDA భవనం ప్రారంభం కావడానికి గురించి మీరు ఏం చెప్తారు?
APCRDA భవనం ఈ సందర్భంగా నేను ఎందుకంటే ఈ రోజు నుంచి వర్క్ హై స్పీడ్ గా జరుగుతుంది ఇంకా. ఎందుకంటే స్టార్ట్ అయింది, ఇంకా మొదలైంది. ఇది మొదలైందంటే మొదలైతే ఇంకా ఆగదు. ఇదేంటంటే అభివృద్ధి చేసే నాయకుడు కాబట్టి ఏదైనా ఆగదు, అంత తొందర తొందరగా అయిపోద్ది. ఇంకెందుకంటే ఇంకా అందరూ ఏంటంటే ప్రజల్లో నాడేమైందంటే ఇంకా స్టార్ట్ అయింది. రైతులకు కూడా ఒక ఎందుకంటే నిన్న దాకా కొద్దిగా మార్కెట్ మందంగా ఉంది, రియల్ ఎస్టేట్ కొద్దిగా దాని వల్ల కూడా ఏం పనులు జరుగుతుంది ఒక హసుతుంది. కొద్దిగా ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది, ఒక 4-5 నెలలు పోతే రియల్ ఎస్టేట్ కూడా అందుకుంటుంది. నాకు తెలిసి చాలా మంది రైతులు కానీ చాలా మంది రియల్ ఎస్టేటర్లు కానీ నాతో ఏమంటున్నారంటే బాబాయ్ అన్నా అని అంటూ అన్న ఫిబ్రవరి నుంచి రియల్ ఎస్టేట్ స్టార్ట్ అయింది.
అంటే ఇప్పుడు ఒక మాట అంటున్నారు సార్ వైసీపీ వాళ్ళు, చిన్నపాటి వర్షానికి Amaravati మునిగిపోతుంది, ఇలా ఒక ఇటుకు కూడా సరిగ్గా కట్టలేదు అది ఇదని మాట్లాడితే వాళ్ళకి వీళ్ళది చూపిస్తే CRDA కనబడితే ఎలా అనిపిస్తుంది?
కళ్ళు లేని కపోదులు అంటారు వాళ్ళని. ఏది మంచి చూడలేని వాళ్ళు వాళ్ళే వైసీపీ వాళ్ళే. మంచి చూడలేరండి వాళ్ళు. మంచి చూస్తే ఏడుపు వస్తుంది వాళ్ళకి, మంచి చూస్తే నవ్వుతారు అందరు ప్రజలు, అరే నాకు మంచి జరిగిందని. వాళ్ళు మంచి చూస్తే ఏడుస్తాడు. మంచి ఇక్కడ జరుగుతుంది కాబట్టి ఇవాళ ఇంగ్లాండ్ వెళ్ళాడు మహానుభావుడు. ఎక్కడికి వెళ్ళాడు? ఇలా ఇంగ్లాండ్ లో ఉన్నాడు ఆయన. ఈ మంచి చూడలేక అది తెలుసుకోవాలి మనం.
అంటే మొన్న నర్సీపట్నంలో మెడికల్ కాలేజీలకి కోటి సంతకాల సేకరణ అది ఇదని చెయ్యాలి, అది ప్రజలోకి వెళ్తానని చెప్పి నెక్స్ట్ రోజు లండన్ వెళ్ళటంపై మీ అభిప్రాయం ఏంటి?
ఎందుకు ఆయన వెళ్ళటం సరే, అక్కడ ప్రజలు కొట్టబోయారు. ఆయన డాక్టర్ సుధాకర్ గారు అన్నారే, డాక్టర్ సుధాకర్ గారిని ఏ రకంగా హింసించాలో తెలుసుగా, తెలిసి ఈ ఎదో చేసే పనులు అబ్బాయి ఎన్ని ఇంతకనే బాగా చేస్తాడే చంద్రబాబు నాయుడు గారు. ఆయన చేసింది 5 పైసలు, చెప్పేదేమన్నా రూపాయి చెబుతాడు. ఈ రూపాయిది 5 పైసలకి ఎంత తేడా ఉందో తెలుసుగా, 95 పైసలు తేడా ఉంటది. చేసే తక్కువ, మాటలు ఎక్కువ. ఒక మైకు అని మోత పోయినట్టు మోగిస్తాడు కానీ సౌండ్ దాంట్లో నుంచి మాటలు రావు అని. ఎందుకంటే ఆ సౌండ్ రాని ఏముంటది, మోత వచ్చింది, సౌండ్ వచ్చేది పళ్ళు చదువుతాయి, మాట్లాడింది వినపడింది.
సార్, చంద్రబాబు నాయుడు గారి గురించి, జగన్మోహన్ రెడ్డి గారి గురించి మా ఏం చెప్దాం అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి నాయకుడు, జగన్మోహన్ రెడ్డి విధ్వంస నాయకుడు.